33 కోట్ల 72 కోట్ల దేవాన దేవతలు విప్రముతుల వేకాంగ సప్త కోటి నవాకోటి వేచరేక రాక వేచరేక రాక మా అమ్మాయి లోకమాత జమ్మాల పల్లెవమ్మ జమట ముత్యమ రేణుక పల్లి ఏలినావ పల్లి ముత్యాల మణివాల స్వామి మహన్నబాబా, ఆ ఒక్క బ్రహ్మ నాభి అందవైతే కదా ముగ్గురు బ్రాహ్మణులు పుడతా ఉన్నారు స్వామి. దేవముష్టి బ్రాహ్మణుడు దేవలోకానికి పోతా ఉన్నాడు, నాగముష్టి బ్రాహ్మణుడు నాగలోకానికి పోతా ఉన్నాడు. ఈ కలియుగమునందవైతేన కదా శ్రీమన్నారాయణమూర్తి శ్రీ మహావిష్ణువే కదా కమ్మగిరి స్వామి అవతారములోన కదా కమ్మగిరి స్వామి అవతారముతోన కదా వాదినారాయణమూర్తి పరంధాముడు స్వామి దక్షిణ దిశకు పోయినాడు. అక్కడ పాటించవైతేన కదా తిరిగి చూసినాడు, పడమటకు పోయినాడు, ఎక్కి తొక్కి చూసినాడు, ఉత్తరానికి పోయినాడు కదా స్వామి, తూర్పుకు పోయినాడు, నాలుగు దశలా ఇటుకు చూసినాడు కదా శ్రీమన్నారాయణమూర్తి శ్రీ మహావిష్ణువేను. నడిగడ్డ దేశానికి వచ్చినాడు కదా స్వామి. నడిగడ్డ దేశములోన కదా మహన్నబాబా అక్కడ చిన్నది నసనకోట గ్రామం ఉండాది. నసనకోట గ్రామాన వైద్యన కదా స్వామి ఆ ఒక్క ఊరిలోనూ పద్దన లేస్తానే రామాన్యదానికి రామాలయము లేదు, నారాయణ అనేదానికి ఆ ఒక్క ఊరిలో ఏ దేవాలయము లేదో, శివ అనేదానికి శివాలయము లేదు కదా స్వామి మహన్నబాబా. స్వామి ఆదినారాయణమూర్తి పరంధామ ఆ నసనకోట గ్రామస్తులంతాను కరణాలు, రెడ్లు, గవుళ్ళు, గొంచికాళ్ళు, మేటి తలారులు ఆ గ్రామస్తులంతా కలిసినార. మన గ్రామములో ఏ శుభకారణానికి పోయినా పొద్దున లేచి ఏ దేవుని తలుద్దామన్నా మన గ్రామంలో దేవాలయం లేదే, మనం ఒక దేవాలయం నిర్మాణం చేద్దామని నసనకోట గ్రామస్తులంతా ఆలోచన చేసినారు కదా స్వామి. ఆ నసనకోట గ్రామస్తులంతా మన గ్రామంలో దేవాలయం కడదామంటే ఆ గ్రామ పెద్దలంతా ఎటువంటి మతింపు చేసినారు స్వామి. రామాలయం కడితే ఒక పెళ్లికి గాని గృహ ప్రవేశానికి గాని ఏ కారణానికన్నా గాని రామాంటి తొలగిన కర్మాలు, రామాంటి కలగిన మోక్షాలు కదా, అటువంటి రామాలయం కడదామని గ్రామస్తులంతా ఆలోచన చేసినారు కదా స్వామి.
వాళ్ళలోనే కొందరు అయితేన కదా నవగ్రహాలు ఆంజనేయ స్వామి ఆధీనములో ఉండాయి. శ్రీరాములకు బంటు కదా హనుమంతుడు. హనుమంతుని దేవాలయం కడదాము, దాట పాట కీడ కింకరలు తగలుకోకుండా మన గ్రామానికి ఏదే కాని రాకుండా ఉంటాదని చెప్పేసి ఆంజనేయ స్వామి దేవాలయం కడదామంటేనే అప్పుడు గ్రామ పెద్దలంతా రామాలయమైనా ఒకటే, ఆంజనేయ స్వామి దేవాలయమైనా ఒకటేనని చెప్పేసి అప్పుడు ఆంజనేయ స్వామి దేవాలయం కడదామని మతింపజేసినారు. స్వామి నసనకోట గ్రామంలోన కదమ్మా ఆంజనేయ స్వామి దేవాలయం కట్టేదానికి గ్రామస్తులంతా మతింపజేసి అక్కడ వడ్రాజులు పిలిపించవైతేన కదా నసనకోట గ్రామంలో నలాంజనేయ పుట్టబడి చక్కదనము రూపురేఖలు మలిపిస్తా ఉన్నారు. ఆ నసనకోట గ్రామములోను శ్రీరాములకు వంట స్వామి వారాది కట్టిన వడిలంకతో దించిన వీరాంజనేయుని పుట్టబడి సక్కదనము సైంద్రము రూపురేఖలతోన కదా నసనకోట గ్రామంలోను వడ్రాజుల వైద్యేన కదా ఆ హనుమంతుని పుట్టబడి సక్కదనమలుస్తా ఉండారు. ఆంజనేయ స్వామి రూపరేఖలు మలిసినారు. ఆంజనేయ స్వామి దేవాలయం కట్టినారు. ఆ దేవాలయం అయితే కదా ప్రతిష్టాపన చేద్దామని చెప్పేసి బ్రాహ్మణులు స్వామి రెడ్లు, కరణాలు, గవుళ్ళు, గొంచికాళ్ళు, మేటి తలారులు గ్రామస్తులంతా కలిసినారు కదా. ఆంజనేయ స్వామి నసనకోట గ్రామంలో ప్రతిష్టాపన అంటే చుట్టూ పల్లెలన్నీ కదా స్వామి అక్కడ వస్తా ఉండారు గ్రామ ప్రజలమైతేను. ఆ నసనకోట గ్రామంలోన కదా స్వామి ఆంజనేయ స్వామి ప్రతిష్టాపనకి ఎక్కడెక్కడ ఉండే జనాలమంతా వడ్డగీలినారు. అక్కడ ఆంజనేయ స్వామికి గుడి దగ్గర వైద్యాను హోమము కాలుస్తా ఉన్నారు ప్రతిష్టాపన చేసేదానికి. స్వామి బ్రాహ్మణులంతా కదా ఒక్క ఆంజనేయ స్వామిని ప్రతిష్టాపనకి సమారాజ్యములకి సందర్భాలకు వైద్యేన కదా గ్రామ పెద్దలంతా ఉన్నారు. అటువంటి టైములోన కదా స్వామి శ్రీమన్నారాయణమూర్తి శ్రీ మహావిష్ణువే కదా ఆ కమ్మగిరి స్వామి నసనకోట గ్రామానికి వస్తా ఉన్నాడు. అప్పుడు నసనకోట గ్రామంలోను ఇంత పుట్టబడి చక్కదనము సాయంత్రము రూపరేఖలతో చేసినారు ఈ ఆంజనేయ స్వామిని. ఈ ఆంజనేయ స్వామి ప్రతిష్టాపనకి రామేశ్వరం నుండి రామతీర్థం తెచ్చి ఆంజనేయ స్వామి ప్రతిష్టాపన చేస్తేను ఈ ఒక్క దేవాలయము ఆ ఆంజనేయ స్వామికి రామేశ్వర రామతీర్థం అయితే బాగుంటాదంటున్నావు కదా స్వామి.
బ్రాహ్మణులు రెడ్లు కరణాలు ఆ స్వామి నసనకోట గ్రామస్తులంతా రామేశ్వరం ఇక్కడుండాదా, రామతీర్థం తెచ్చేది ఎప్పుడు, ఇప్పుడు ప్రతిష్ట జరిగేది ఎప్పుడు అంటున్నారు. అయితే ఆ కమ్మగిరి స్వామి మాత్రము రామేశ్వరం నుండి రామతీర్థం తెచ్చి ఈ ఆంజనేయ స్వామికి ప్రతిష్టాపన జరపాలంటున్నాడు. అయితే స్వామి మహన్నబావా, నువ్వు పోయి రామేశ్వరం పోయి రామతీర్థం తెస్తావా అని అడుగుతున్నారు. తెస్తానప్ప, నేను వచ్చేదాకా బంతికి కూర్చోబెట్టండి, ఆకలి వేయకూడదు, అప్పనాలు వేయకూడదు, అన్నం పెట్టకూడదు, రసాలు వేయకూడదు అంటున్నాడు. గోవిందానే నామ పలకకూడదు అంటున్నాడు కదా ఆ కమ్మగిరి స్వామి అయితేను. ఎవరే గాని ఏ కార్యమే గాని చేయకూడదంటే అట్లే గానిలే స్వామి, రామేశ్వరం నువ్వు రామతీర్థం తెమ్మంటున్నారు కదా. ఆ శ్రీమన్నారాయణమూర్తి శ్రీ మహావిష్ణువే కదా కమ్మగిరి స్వామి నసనకోట గ్రామంలో నుండి వైద్యేన కదా రామేశ్వరం రామతీర్థం తెచ్చేదానికి ప్రయాణం అయిపోతా ఉన్నాడు. ఆ స్వామి అట్లా పోతానే రామేశ్వరుని ఇక్కడుండాదా, ఆ కమ్మగిరి స్వామి రామతీర్థం తెచ్చేది ఎప్పుడైతుంది కానీ ఆంజనేయ స్వామికి ప్రతిష్ఠ జరిపి బంతికి కూర్చోబెట్టి ఆకలి అయ్యండి అన్నాలు పెట్టండి అంటున్నారు కదా. స్వామి ఆ కమ్మగిరి స్వామి అట్లా పోతానే ఆంజనేయ స్వామికి ప్రతిష్టాపన జరిపినారు బ్రాహ్మణులు. అప్పుడు బంతికి కూర్చోబెట్టి ఆకలేసినారు, అప్పనాలు వేసినారు, అన్నం పెట్టినారు, రసాలు పోసినారు, తొలి గోవిందు పెట్టినారు, మలి గోవిందు పెట్టినారు, మూడవ గోవిందు పెడతాను నట్టు నడిమధ్యలో వేసినాడు. మూడవ గోవింద పెడతానే కమ్మగిరి స్వామి నట్ట నడిమంతలో లేస్తానే ఏమనాయన రామేశ్వరం నుండి రామతీర్థం తెచ్చేదాకా మీరు ఉండలేదంటున్నాడు కదా. ఏమ స్వామి రామేశ్వరం నువ్వు రామతీర్థం తెచ్చివే అంటే తెచ్చినానప్ప అంటున్నాడు. అయితే స్వామి ఈ ఆంజనేయ స్వామికి ప్రతిష్టాపన చేయంటున్నారు. ఎంగిలి చాండాలం ఎక్కడెక్కుతాది? ఏ ఆకలన్నీ కాకలై లేచిపోనాని, అన్నమంతా సున్నమగానాని, అప్పనాలన్నీ కప్పలా కట్టెగరనాని, రసమంతా గంధై కారణానంటున్నావు. ఈ ఆంజనేయ స్వామికి ఇచ్చే వరవాక్యము నల్లగడ్డలో రాతి కన్నా ఇస్తాను కానీ ఈ ఆంజనేయ స్వామికి ఇచ్చేది లేదంటున్నాడు కదా. ఆ కమ్మగిరి స్వామి రామేశ్వరం నుండి తెచ్చింది రామతీర్థం అయితేనే కదా చేత పట్టుకొని ప్రయాణం అయితా ఉన్నాడు కదమ్మా తమ్మాలపల్లి. స్వామి ప్రయాణమాయ ప్రయాణాలయ ప్రయాణాలయనే కమ్మగిరే బ్రాహ్మణుడు ప్రయాణమాయ నసన కోట నందు రైనామాయను స్వామి నసన కోట నలాంజనైని కిచ్చవరమే నల్లగట్టవ రాతికిస్తానని రైనామాయనే బ్రాహ్మణోడు రైనామాయను స్వామి నసన కోట స్వామి విరిసి వంక సోలిపే స్వామి బట్టే నాడు ప్రైనామాయానే కమ్మగిరి స్వామి రైనామాయను స్వామి వంక సోలిపే స్వామి బట్టి నాడే నల్లగట్టవా స్వామి దోసే నాడు ప్రైనామాయానే కమ్మగిరి స్వామి రైనామాయను. ఆ నల్లగట్టవలోనవైతే కదా స్వామి నల్లరాయను చూసి రామేశ్వరుని తెచ్చింది రామతీర్థం వేస్తా ఉన్నాడు. అమ్మా లెయలెయ సమ్మాల పల్లె నీవు నువ్వలయ్యేవో అమ్మా సమ్మాలంక నిధి మడగేమో సమట ముత్యమో తల్లి ముత్యాలు లయలయవో లోకమాతవు నువ్వలయ్యేవో రామేశ్వరము రామతీర్థమే తెచ్చి ఎరివరమన్నా నీకిచ్చేను లయలయవో.